హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్దిదాతలు. ఈరోజు నలభై ఎనిమిదవ రోజు అండి. చూడండి, అయ్యప్ప స్వామికి పూజ అయితే చేసేసారండి. గురుస్వామి గారు వచ్చి అటుకుల బెల్లం కూడా ప్రసాదంగా పెట్టారు. నివేదన చేసి నక్షత్ర హారతి ఇచ్చారండి. తర్వాత హారతి ఇచ్చి శరణాలు చెప్పారు స్వామి. పూజ అయితే బాగా జరిగిందండి. అయ్యప్ప స్వామి పూజ అనంతరం సద్ది అయితే స్టార్ట్ చేశారు ట్వెల్వ్ థర్టీ కల్లా స్వాములకి. ఈరోజు సద్ది ఏం చేశారో చూద్దాం రండి స్వాములకి. ఈరోజు స్వీట్ వచ్చేసి లడ్డు అండి. ఇది దాతలు ఇచ్చారండి, స్వాములకి లడ్డులు ఇవ్వమని చెప్పేసి ఇచ్చారు. మేము వచ్చేసి స్వీట్ బొంబాయి రవ్వ కేసరి చేసామండి. ఇవాళ స్వాములకి రెండు స్వీట్లు అండి. ఇది వచ్చేసి నిమ్మకాయ పులిహోర. స్వాములు అయితే విడుముళ్ళు అయిపోయి కొంచెం తగ్గారండి. ఇది వచ్చేసి దోసకాయ పచ్చడి. ఇది వచ్చేసి బీట్రూటు పచ్చిశనగపప్పు కర్రీ చేశారండి. ఇగురు టైపు బాగుంది ఇది కూడా. ఇది దోసకాయ వంకాయ టమాటా కలిపి గుజ్జు కూర గ్రేవీ లాగా చేశారండి. ఇది కూడా టేస్ట్ అయితే బాగుంది. ఇది వచ్చేసి దోసకాయ పప్పు అండి. దోసకాయ టమాటా వేసి పప్పు చేశారు. రైసు. ఈరోజు వచ్చేసి నలభై ఎనిమిదవ రోజు అండి. చక్కగా ఏ ఆటంకాలు లేకుండా పూజ అయితే బాగా జరుగుతుంది. అన్నదానం కూడా బాగా జరుగుతుందండి. ఇది వచ్చేసి రసం అండి. టమాటాలు ఉంటే రసం రసం పెట్టారు ఈరోజు. పైన అదంతా కొబ్బరి అండి, కొబ్బరి చల్లారు. రసం కూడా టేస్ట్ అయితే బాగున్నాయి. మజ్జిగ, ఈ రసంకి మజ్జిగకి రైస్ అండి.
చక్కగా నివేదన కలిపేసేసి స్వాములకి సద్ది అయితే స్టార్ట్ చేసామండి. ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ ఓ క్లాక్ అవుతుంది. చూడండి, ముందు అయితే స్కిప్ చేయకుండా video మాత్రం. స్వాములకి సద్ది ఎలా పెడుతున్నామో మేము. స్వామియే శరణమయ్యప్ప, అన్నదాత సుఖీభవ. లాస్ట్ వరకు చూడండి ఈ video. video కనుక నచ్చితే కామెంట్లో చెప్పండి.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
రెండు వందల యాభై
ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణం. స్వామియే ఓం శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే అయ్యప్ప. ఓం ఓం స్వామియే శరణమయ్యప్ప.
స్వాములకైతే సర్ది అయిపోయిందండి. చూడండి, మా బావ, మా అన్నయ్య వాళ్ళు, మా వారు అందరూ చక్కగా రైస్ అంతా బల్లల మీద ఎక్కిస్తున్నారు. ఈ video కనుక మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you for watching. Lasya.